ఆపదలోని భక్తులను కాపాడే దేవుడు. ఈ మహిమాన్విత క్షేత్రానికి ఎప్పుడైనా వెళ్లారా? ఆపదలో ఉన్న భక్తులను వెంటనే కాపాడే దయగల దేవుడు నరసింహుడు. శంకరాచార్యులు తనకు ఆపద వచ్చినప్పుడు రక్షించమని నరసింహస్వామిని వేడుకుంటూ కరావలంబ స్తోత్రం చేశారు. అంతటి దయామయుడైన స్వామివారు కృష్ణానది తీరాన పానకాల లక్ష్మీనరసింహస్వామిగా వెలిశారు. మహిమాన్వితమైన దివ్యక్షేత్రం గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంది. మంగళగిరిలోని కొండపై ఈ స్వామివారు వెలిశారు. లక్ష్మీ నరసింహస్వామివారి దివ్యక్షేత్రాలలో విశిష్టమైన దివ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ దేవాలయం విజయవాడకు 15 కిలోమీటర్లు, గుంటూరుకు 26 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కృతయుగంలో హిరణ్యకశిపుని సంహారమైన తర్వాత నమోచి అనే రాక్షసుడిని ఆ స్వామివారు తన సుదర్శన చక్రం చేత సంహరించారని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస దీక్షితులు వెల్లడించారు. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్ద ఘోర తపస్సు చేసి గర్వం చేత దేవతల, ఋషుల యజ్ఞయాగాలను పాడుచేసి వారిని హింసించాడు. ఆ రాక్షసుడు హింసిస్తున్నాడని ఆ దేవతలు, ఋషులంతా ఆ స్వామివారి వద్దకు వెళ్లి రక్షించమని వేడుకుంటారు. ఆ నరసింహస్వామి తన సుదర్శన చక్రాన్ని అగ్ని జ్వాలల్లో ప్రయోగాలు చేసి సముద్రంపై వచ్చే నురుగుతో కప్పించి పంపిస్తారు. ఆ సుదర్శన చక్రం కొండలు, గృహాలు వెంబడిస్తుంటే ఆ రాక్షసుడు భయపడి ఈ మంగళగిరి కొండలో దాక్కుంటాడు. ఈ సుదర్శన చక్రం ఆ రాక్షసుడిని వెంబడించి సంహరించిన తర్వాత ఆ స్వామివారు ఇక్కడ ఉగ్రరూపంగా వెలిశారు. ఆ ఉగ్రరూపాన్ని శాంతింపచేయాలని చెప్పి ఆ దేవతలు ప్రార్థాయపడి స్వామివారికి సముద్రాన్ని చిలికి అందులో ఉన్నటువంటి అమృతాన్ని తీసుకువచ్చి స్వామివారికి ఇచ్చారు. అదేవిధంగా త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపరయుగంలో ఆవు పాలు, ఇలా నాటి నుంచి స్వామివారికి పంచదార పానకం, బెల్లం పానకం స్వామివారికి సమర్పిస్తున్నారు. మనం సమర్పించిన పానకంలో సగాన్ని స్వామివారు స్వీకరించిన తర్వాత వారి ఉగ్రశంఖంలో వదిలేస్తారు. అందులో నుంచి వచ్చినటువంటి ఆ తీర్థాన్ని మనం స్వీకరిస్తే ఎంతో మోక్షం కలుగుతుంది. ఆ ఉగ్రరూపంలో ఉన్న స్వామివారు తీర్థాన్ని మొత్తం సేవిస్తుంటే లక్ష్మీ అమ్మవారు అలిగి పైన కూర్చుంటారు. అలా అమ్మవారు కూడా పైన వెలిశారు. ఉగ్రరూపాన్ని శాంతించమని అమ్మవారు స్వామివారిని వేడుకుంది. భక్తులు సమర్పించినటువంటి ఆ తీర్థాన్ని మొత్తం స్వీకరిస్తే ఎలా అని అమ్మవారు అడిగితే, తెచ్చిన తీర్థంలో సగం నేను స్వీకరించిన తర్వాత మిగతా సగం నా ఉగ్రశంఖంలో వదిలేస్తా, కాబట్టి అందులో వదిలేసి వెళ్తున్న తీర్థం ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఎటువంటి దోషాలు ఉండవని ఆ స్వామివారు ప్రమాణం చేస్తారు. ఆనాటి నుంచి ఆ స్వామివారు సగం తీర్థాన్ని స్వీకరించి మిగతా సగం భక్తులకు ఇస్తారు. స్వామివారి పానకాన్ని స్వీకరిస్తున్నప్పుడు గుటక శబ్దం కూడా వినిపిస్తుంది. ఈ మంగళాద్రి క్షేత్రంలో మరో ప్రత్యేకత కూడా ఉంది.
ఇక్కడ పానకం ఎంత కలిపినా ఒక్క చీమ, ఈగ కూడా దరిచేరదు. అలా ఈ కొండపై స్వామివారు పానకాల నరసింహస్వామిగా స్వయంభుగా వెలిశారు. ఈ దేవాలయ ప్రాంగణంలో స్వామివారికి దీపాలు వెలిగిస్తే జాతకరీత్యా దోషాలు, పూర్వజన్మలో ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయి. అందుకే అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి రోజున భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి దీపారాధన చేస్తారు. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న వారికి దివ్య మంగళాశాసనాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ ఈ స్వామివారికి సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయం లోపు దర్శనం ఉంటుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకే స్వామివారి దర్శనం ఉంటుంది. మిగతా వేళలో ఆ దేవతలొచ్చి ఇక్కడ స్వామివారికి అర్చన చేస్తారని చెప్పేసి సాయంత్రం 4 గంటలకు ఆలయాన్ని మూసివేస్తారు. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ స్వామివారిని దర్శించుకునేందుకు వివిధ రాష్ట్రాల నుంచి ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారని అర్చకులు తెలియజేశారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.